పవిత్రుని చేయు ప్రభో, క్షమించుము ఓ ప్రభువా, పడిపోతిని నిన్ను వీడి. నిన్ను వీడిన నా మనసు వేసారెవు వేదనతో, నిన్ను వీడిన నా మనసు వేసారెవు ధనతో, చిగురుచని మోడవలే వాడెను నా జీవితము, చిగురుచని మోడవలే వాడెను నా జీవితము, క్షమించుము ఓ ప్రభువా, పడిపోతిని నిన్ను వేడి. నశించిన నాయాత్మ
రాక్షే ఓ దేవా,
రక్షించుము ఓ దేవా, నశించిన నాయాత్మ రక్షించుము ఓ దేవా, చోదాత్మను నానొసగే నడుపుమునే సత్యములో, చోదాత్మను నానొసగే నడుపుమునే సత్యములో, క్షమించుము ఓ ప్రభువా, పడిపోతిని నిన్ను వీడి. నా హృదయమును కడగే పావి క్షమించుము ఓ ప్రభువా, పడిపోతిని నిన్ను వీడి.
కడిగే. ధైర్యం బాదేవా, మరి ఒకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాం. కొన్ని నిమిషాలు మమ్మల్ని హెచ్చరించమని యేసయ్య నామములో సహాయం కోరుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చోండి, ఫ్యాన్లు వేసుకోండి. ఒక రెండు మూడు మాటలు చూసుకొని ముగించుకుందాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండు నుంచి అందరూ కలిసి చదువుకుందాం, మంచిగా ఉంటుంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండు నుంచి. ఉండు ఉండు తీసుకోండి అన్నోళ్ళు తీసారా? ఒక రైట్ చాలు. క్రైస్తవ జీవితము అనేది ఒక లైటింగ్, అంటే ఎత్తు మీద ఉన్న లైటు అందరికి కనబడుతుంది. మనల్ని ఒక లైట్గా పోల్చాడు. కొండ మీద నుండి పట్టణము దేనికి మరుగై ఉండనేరదు అని. ఒక వాక్యం మీ అందరికీ బాగా తెలుసు, సమయమును పోనివ్వక అనే మాట. మనము ఎక్కడ చిక్కుపడతామంటే క్షమించే చోట పెద్ద ఇబ్బంది పడతాం. ఏమేమో ఆలోచనలు, తలంపులు ఏమేమో పెట్టుకొని, ఇది కష్టతరమైన మాటే. ఒక వ్యక్తిని క్షమించాలి అంటే, ఒక వ్యక్తిని ప్రేమించాలి అంటే ఇది కష్టతరమైన మాటనే. వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే ప్రవర్తన తీరు అన్నీ ఆయాసం కలిగిస్తాయి. అయినా ప్రభు ఏమంటాడంటే సంపూర్ణంగా చింతించుట వలన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకోలేరు, మూరెడు తక్కువ. తెల్లగా ఉన్న వెంట్రుకను నల్లగా చేసుకోలేరు, నల్లగా ఉన్న వెంట్రుకను. నాకు ఇలాంటి మాటలు నా ప్రారంభ దినాల్లోనే నాకు సులువుగా నన్ను ఆకర్షించినాయి, నన్ను బంధించినాయి. అందుకే ప్రభు అన్నాడు, మాదిరి జీవితం, మా అమ్మ మాదిరి. నువ్వు యేసయ్యను ప్రేమించిన దానవైతే, ఆయన మాటకు లోబడితే విజయం నీదే యేసుక్రీస్తు నామంలో. మనం ఇక్కడనే చిక్కుపడేది. ఇప్పుడు హెబ్రీ పది ముప్పై ముప్పై ఒకటిలో పగ తీర్చుట తెలిసే ఈ మాట బోధలు చేస్తారు కూడా సమయం ఇస్తే, కానీ అప్పగించం. ఆడే ఉండేది సమస్య అంతా. దావీదు అప్పగించాడు, పూర్ణంగా అప్పగించాడు. అందుకే నా హృదయానుసారి అన్నాడు. అమ్మ, నీకు ఎవరైనా విరోధులుగా ఉంటే వెంటనే సమాధానపడు. ఇప్పటి సమయం చాలా ఆలస్యమైంది. బెజవాడ ఆ ప్రాంతం వచ్చినట్టుగా మనకు ఏదో ఒకటి వస్తే ఆ సమాధానం లేకుండా వెళ్ళిపోతే కష్టం.
నువ్వు క్షమిస్తేనే నేను నిన్ను క్షమిస్తాను, నువ్వు క్షమించకపోతే నేను క్షమించను. ప్రభు నేర్పిందంతా మాదిరి జీవితమే. ఇప్పుడు చదువుకున్నాం కదా పదమూడవ అధ్యాయంలో ఏమని, ఆ చివరి మాట ఏముందండి? పదహైదవ వచనం, పదమూడు పదహైదు.
నేను చేసిన ప్రకారం మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసితిని.
నేను మాదిరి, ఆయన దేవుడయుండి రక్షకుడయుండి పరిశుద్ధుడయుండి మాదిరి చూపాడు. నేను మనిషినే, నాకు కోరికలు ఉన్నాయి, నాకు మత్సర బుద్ధి ఉంది, నాకు అసూయ ఉంది, నేను కూడా శరీరంతో ఉన్నాను, నేను కూడా తల్లిదండ్రులకు జన్మించిన వాడినే. కానీ వాక్యము నన్ను బ్రతికించింది. ఇదే నా బాధలో నాకు నెమ్మది. ఎన్నండి నాకు అబ్బా బాబా, నా ప్రారంభ దినాల నుంచి ఎన్ని సుడులు, ఎన్ని గాలులు, ఎన్ని పర్వతాలు, ఎన్ని అలలు, ఎన్ని మబ్బులు. యాభై ఏండ్ల ప్రయాణం చిన్న మాట కాదు, యాభై ఏండ్ల ప్రయాణము అంటే. రెండవది, ఏ అనుభవం లేకుండా బయటికి వెళ్ళాను, ఏ అనుభవం లేకుండా బయటికి వెళ్ళాను. కానీ వాక్యముతో స్నేహం ఉన్నందుకు నన్ను ఎంతగానో నడిపించింది. అందుకొరకే నేను మీకు ఏం చెప్తున్నానంటే, ఆలస్యం చేయవద్దు. మా నాయన ఓ పాట పాడేవాడు, అది క్రిస్మస్ రోజు పాడేవాడు. ఆలస్యమేలానో పాపి రమ్ము యేసు నొద్దకు, ఆలస్యమేలానో పాపి రమ్ము యేసు నొద్దకు, రా యేసు నొద్దకు. ఆలస్యం చేయదు. ఎవరైనా క్షమించాలన్నా క్షమించేసాయి, దేవునికి అప్పచెప్పు. ఒకవేళ మాకు మమ్మల్ని అందరినీ నీళ్లు గారుస్తావు కదా నేను ఇట్లా ప్రభు ప్రభు అనుకుంటా అంటే అండి, ప్రభును బట్టి క్షమించేసాయి, ఆయన ఆయనకు అప్పచెప్పేసాయి, నీకు ఘనతిస్తాడు. మూడు పదిహేడు చూసి ముగించుకుందాం. ఇది అట్లే పట్టుకోండి. ఫిలిప్పీ మూడు పదిహేడు చూడండి, ఎంత మంచి మాట. పౌలయ్య ఫిలిప్పీలతో మాట్లాడుతున్నాడు.
సహోదరులారా,
అమ్మ మీకు దొరకలేదా? వెనకున్న వాళ్ళకి దొరకలేదా?
సహోదరులారా, మీ ఇంటి వారికే పట్టుకొని ఉన్నానని తలుచుకొనినను.
మూడు పదిహేడు అమ్మా.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి. మేము మీకు మాదిరి అయిన ప్రకారం నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి.
ఏం పెట్టి చూడాలా? నా మీద ఇంకా చాలామందికి అనుమానాలు ఉన్నాయి ఇక్కడ. అమ్మాయి స్త్రీలకు చెప్తున్నా, నా మీద ఇంకా చాలామందికి అనుమానాలు ఉన్నాయి. సార్ వాళ్ళతోనే ఎక్కువ ఉంటాడు, వాళ్ళు ఎక్కువ వందనాలు పెడుతుంటారు, వీళ్ళతోనే ఉంటాడు అని. నాకు ఇక్కడ ఎవరు ఎక్కువ లేదు, తక్కువ లేదు.
ప్రయాసపడి భారం మోయిచున్నా మీరందరూ యేసయ్య పిల్లలు. ఎంతసేపు ఉన్నా మిమ్మల్ని యేసయ్య స్వరూపం లేని తెచ్చేకే నేను ప్రయాసపడతాను. కానీ నువ్వు అవిశ్వాసివి, నువ్వు ఇట్లాంటి భేదాలు అవి నాకు తెలియవని కాదు, బాగా తెలుసు, బాగా తెలుసు. చాలామంది అవిటినే పట్టుకొని అలడబడతారు, ఏం చేత కాకుండా అవిటినే పట్టుకొని అలడబడతారు. నేను ఒక మాట అంటాను, నీ ఇంట్లో అవిశ్వాసులు లేరా దేవమ్మ? గట్టి చెప్పు, నేర్చుకునేది ఇది బడి. నీ ఇంట్లో అవిశ్వాసులు లేరా? కానీ వాళ్ళతో మాట్లాడతావా? మరి ఈడైతే గెర్రలు కొడతావు. మరి నీ ఇల్లు పరిపూర్ణంగా ఉందా చెప్పు. ఒకవేళ దేవమ్మ అంటే దేవమ్మనే కాదు, చాలామందికి దీనికి అలవాటు పడ్డారు. ఇంకో మాట చెప్తాను. ఆ చిన్న కొడుకు పోయినాడు, తండ్రి ఏం బుడకలేదు, ఇంటికాడ ఎదురు చూస్తున్నాడు. అతనే తిరిగి వచ్చాడా? ఎవరు? చిన్న కొడుకు. మరి నువ్వు అట్రా అని మాట్లాడతారు. కానీ అనేక స్థలాలలో ఏముందంటే, యేసు ప్రభు క్లియర్గా డిక్లేర్గా మనకేం రికార్డ్ ఇచ్చాడంటే, నశించిన దానిని వెతుకుట అంటే అర్థం ఏంటి? నువ్వు వెళ్ళాలనా పోగొట్టుపోయిన దాని దగ్గరికి ఏడ పోగొట్టుకుని నువ్వు వెళ్ళాలనా, లేకపోతే అది వస్తుందా? చూడండి ఆ మాట ఎట్లుంటది. లూకా సువార్త పంతొమ్మిది పది.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని.
ఆయన వెతుకుతూ ఉన్నాడు. ఇక యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం అట్లా తీస్తే తీయద్దు, ఆలస్యం అవుతుంది. ఇక్కడ గమనించండి, తొలగిపోయిన దాన్ని తోలుకొని రారు, బలహీనమైన వాటిని బలపరచరు, కాళ్ళు ఇరిగిపోయిన వాటికి కట్టుకట్టరు. అన్నీ నీ మీదనే మోపుతున్నాయి నేరము వాక్యం. కాబట్టి నేను చెప్తున్నా అమ్మా అన్న, పంతాలు పెట్టుకోవద్దు. వాళ్ళందరూ నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే నీ వెనక రారోళ్ళు, ఆడ ఏం సంబంధమే ఉండదు. ఆ ధనవంతుడు అన్నాడు, ఇక నీళ్ళు ఎంతో అడిగినాడు, తండ్రి తండ్రి అంటే కూడా బోర్ల పడలేదు అబ్రహాం. తండ్రి తండ్రి వైనా అబ్ర అని ఎంత వా ఏం ఏం ఎంత ఏంది ఏం డైలాగులు కొడుతున్నాడు ఆట పోయికాసి. ఏం కొడతాడు డైలాగులు అంటే మీకు తెలుసు కదా. అవేం కుదరవయ్యా, అవేం కుదరవంటే అప్పుడు ఇంటి ఇల్లు జ్ఞాపకం వచ్చేదే, నాకు ఇట్లా తమ్ముళ్ళు ఉండరు, వాళ్ళు కూడా ఇటుకే వస్తారు గ్యారెంటీగా. ఆ లాజర్ను పంపి ఇక్కడ నుంచి అయినా పోతే మారు మనసు పొందుతారంటే నీకు తెలిస్తే ఎంత తెలుసు, నేను అప్పుడే ప్రవక్తలను పెట్టినా, సమూయేలు మోషే ఇట్లా టొలనాలు పెట్టినా, వాళ్ళు చెప్పిన మాట వింటే సరే లేకుంటలేదు అని. చూసారా, సమయం ఆడ బుడికాడు కానీ దొరకలేదమ్మా. చెడిపోవద్దండి మీరు. దాన్నే భక్తుడు అనిండేది. మీకు రాదేమో, వస్తే పాడండి. ఎరిగి ఎరిగినే చెడిపోతిని యేసుని.
తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరగానే చదివేది మనమే, ఎవరిని క్షమించేది లేదు. మళ్ళా ఇది అలవాటు అయిపోయింది. అలవాటు కాదు, నడుచుకొని వారిని నేను మీకు మాదిరి చేస్తే, మాదిరి చూపించిన ప్రతి విషయంలో. పదమూడు పదహారు యోహాను సువార్త పదమూడు పదహారు
నేను మీకు చేసిన ప్రకారం
చిన్న చదువమ్మా.
నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసితిని.
మీరు చేయాలనే నేను మాదిరిగా చూసిన లోక రక్షకుడు ఆయన, పరిశుద్ధమైన నామము కలిగిన వాడు, పూజింపదగిన వాడు. ఆయన మాదిరి చెప్తే, ఆయన కాళ్ళు కడిగితే, గో అయ్యా నా శత్రువుని కాళ్ళు కడగనికి నేను సిద్ధంగా ఉన్నానని ఎంతమంది చేతులు ఎత్తుతారు? నా శత్రువుకు నేను కాళ్ళు కడుగుతాను అని. మరి ఆయన కాళ్ళు కడిగాడు కదా. అలా లేకపోతే కష్టమవుతుంది, దేవుని రాజ్యం చూడలేవు నువ్వు. దేవుని రాజ్యం ఏడదే అనా? దేవుని రాజ్యం ఏడదే? జూలకల్లోని లేదా? సమాధానము కలిగి ఉండడమే దేవుని రాజ్యము, అక్కడ కాదు సమాధానము. ఆటి పోయినాక నెమ్మది ఉండదు పాపా, ఇంత తిప్పలు పెడతారు ఇన్ని నాకు ఆటి పోయినాక నెమ్మది ఉండదు అంటుంటారు కొంతమంది. ఆడ పోయినాక కాదు, ఈడనే నెమ్మది. రెండు పద్నాలుగు రెండు పద్నాలుగు మీరే పుడుకున్నలా?
ఆయన మన సమాధానమై ఉండి
సర్వోన్నతమైన స్థలములలో
ఇది కూడా కరెక్టే, అది కూడా కరెక్టే. చదువుమా.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం.
ఏడ సమాధానము? సంఘం ఉండేది ఏడా? మొన్న బాటన్నింటి దగ్గర అదే చెప్పాను. ఆయ ఆకాశం నా సింహాసనము, భూమి అవును. ఆయన కిష్టులు ఎవరో వాళ్ళకు భూమి మీద ఏముంటుంది? ఆ ధనవంతుడు ఆయన కిష్టుడు కాదు, ఇదే కావచ్చు సమాధానం అనుకున్నాడు. దరిద్రుడైన లాజరు అనుకున్నాడు, నీవెంతరా నేను పోయి ఆడ బాగుంటాను అనుకున్నాడు. అందుకొరకే అసహించుకోలేదు తన బ్రతుకునే. భూమి మీద సమాధానం. అక్క క్షమాపణ అడుగు, ఏం గంటు పోయేది ఏం లేదు. బిడ్డా నిన్ను చూసి నేను సంతోషపడుతున్నా అంటాడు. యెజబెలును చూసి దేవుడు సంతోషపడలే, అహాబును ఆమె భర్తను బట్టి యెరోబామును బట్టి సంతోషపడ్డాడు. అహాబు అహాబు మూతి ముడుచుకుని వాడే అనే మాటలు ఉన్నాయి చాలా స్థలాల్లో. కాబట్టి అమ్మా ఊకెందుకు ప్రయాసపడి వ్యర్థమైపోతారు? క్షమించండి, సమాధానం పొందుకోండి. ఆయన చూసుకుంటాడు. ప్రార్థన చేయి దాని విషయం రోజు. ప్రభా నీ మాటను బట్టి తగ్గించుకున్నా, నాకు ఎవరెవరున్నారో వారితో సమాధాన పడ్డా.
అప్పుడే ప్రభు బల ద్వారా మనకు సమాధానం దొరుకుతుంది. ఆయన సమాధానాధిపతి. పాప చదవడం మొదలుపెట్టింది ఏది? మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము. అరే ఇప్పుడు చదివితే అప్పుడే ముచ్చి పెడుతువా? ఎఫెసా చదువు,
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మన మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకముగా చేసెను.
చదువు గట్టిగా. ఏకం చేశాడు.